Hi, hello, నమస్తే, welcome to today tomorrow. Social media వచ్చాక చాలా ఈజీగా త్వరగా ఫేమస్ అయిపోవచ్చు అనే ఆలోచనలో చాలా మంది ఉన్నారు. ఇక ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఇలా సోషల్ ప్లాట్ఫామ్స్ అందుబాటులోకి వచ్చాక యూత్ తమకు సంబంధించి చాలా వీడియోస్ పోస్ట్ చేసి ఫుల్ పాపులారిటీ సంపాదించుకుంటున్నారు. అయితే తాము చేసే వీడియోస్ చాలా హెల్దీగా ఉండాలి కానీ అవి చీప్గానో లేక ఏంటి ఇలాంటి వీడియోస్ చేశాడు అని అనిపించుకోకూడదు. ఇక అసలు మ్యాటర్లోకి వెళితే లైక్స్ కోసము ఒకసారిగా ఫేమస్ కావాలనో క్రేజీనో కానీ కొంతమంది ఎవరు చేయని సాహసం చేయాలని ప్రయత్నిస్తుంటారు. సోషల్ మీడియాలో తమను తాము ఫేమస్ చేసుకోవడంలో తెగ ఆరాటపడుతుంటారు. ప్రమాదకర వీడియోలు చేస్తూ అంతటితో ఆగకుండా ట్విట్టర్, ఫేస్బుక్, ఇన్స్టా లాంటి సోషల్ మీడియాలో ఆ వీడియోస్ను షేర్ చేస్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్న ఈ వీడియోను చూస్తే వీడికి ఖచ్చితంగా మెంటల్ అని అనుకుంటారు. చాలా మంది చిరుత, పులి, సింహంతో ఫోటో దిగాలంటే ఓ జూ వద్దకు వెళ్ళి ఆ ముచ్చట తీర్చుకుంటున్నారు. కానీ ఓ యువకుడు ఏం చేశాడో తెలిస్తే షాక్ అవుతారు. చిరుత పులితో సెల్ఫీ దిగుతున్న రైతు యువకుడు ఎలాంటి భయం లేకుండా కనిపించాడు. అయితే ఈ క్లిప్ లో చిరుత చాలా నీరసంగా కనిపించడం వల్ల అతి ఫిట్ గా ఉందా లేదా అనేది స్పష్టంగా తెలియలేదు. వీడియోలో పొలంలో నిలబడి ఉన్న వ్యక్తిని చూడవచ్చు. దూరం నుండి చూస్తే ఆ యువకుడి పక్కనే చిరుత కూడా ఉంది. అతను మాత్రం ఎంచక్క ఫ్రెండ్తో కబుర్లు చెబుతున్నట్లుగా ఈజీగా చిరుత ముందు నిలబడి ఉన్నాడు. అక్కడితో ఆగకుండా సెల్ఫీ ప్లీజ్ అంటూ ఓ ఫోటోను క్లిక్ చేశాడు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆ వ్యక్తి ఎవరికీ భయపడకుండా సెల్ఫీ దిగుతూ కనిపించాడు. ఈ వీడియోను ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేయగా నిమిషాల వ్యవధిలోనే లక్షలాది మందికి పైగా చూశారు. మనిషి కూడా తన పొలంలో సింహమే అంటూ నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. అది నిజంగా చిరుత లేక కుక్క అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియోను చూస్తే షాక్ అవుతారు. For more updates please subscribe today tomorrow channel.